హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ ఇది అక్కడకు వెళ్ళనవసరం లేదు ఇట్ డజంట్ హ్యావ్ టు గో దేర్ ఆర్ ఇట్ నీడ్ నాట్ గో దేర్ డజంట్ హ్యావ్ టు ప్లేస్లో నీడ్ నాట్ వీ కెన్ యూస్ ఇట్ హ్యావ్ టు గో దేర్ ఇది వెళ్ళాలి ఇట్ డజంట్ హ్యావ్ టు గో దేర్ ఆర్ ఇట్ నీడ్ నాట్ గో దేర్ ఇది అక్కడకు వెళ్ళనవసరం లేదు నేను ఈరోజు డ్యూటీకి వెళ్ళనవసరం లేదు ఐ డోంట్ హ్యావ్ టు గో టు డ్యూటీ టుడే ఇక్కడ డోంట్ పక్కన పెడితే ఐ హ్యావ్ టు గో టు డ్యూటీ టుడే నేను ఈరోజు డ్యూటీకి వెళ్ళాలి ఐ డోంట్ హ్యావ్ టు గో టు డ్యూటీ టుడే నేను ఈరోజు డ్యూటీకి వెళ్ళనవసరం లేదు నీవు ఇక్కడకు రానవసరం లేదు యూ డోంట్ హ్యావ్ టు కమ్ హియర్ డోంట్ తీస్తే యూ హ్యావ్ టు కమ్ హియర్ నువ్వు ఇక్కడికి రావాలి యూ డోంట్ హ్యావ్ టు కమ్ హియర్ నీవు ఇక్కడకు రానవసరం లేదు నీవు నాకు ఏమి చెప్పనవసరం లేదు యూ డోంట్ హ్యావ్ టు సే ఎనీథింగ్ టు మీ ఇక్కడ యూ హ్యావ్ టు సే ఎనీథింగ్ టు మీ మీరు నాకు ఏమైనా చెప్పాలి యూ డోంట్ హ్యావ్ టు సే ఎనీథింగ్ టు మీ నీవు నాకు ఏమి చెప్పనవసరం లేదు నీ సహాయం కోరవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు సీక్ యువర్ హెల్ప్ సహాయం కోరాలని అన్నప్పుడు ఐ హ్యావ్ టు సీక్ యువర్ హెల్ప్ హియర్ ఐ డోంట్ హ్యావ్ టు సీక్ యువర్ హెల్ప్ నీ సహాయం కోరవలసిన అవసరం నాకు లేదు నీ మీద ఆధారపడవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు డిపెండ్ ఆన్ ఆర్ అపాన్ యూ ఇక్కడ ఐ హ్యావ్ టు డిపెండ్ ఆన్ ఆర్ అపాన్ యూ అంటే మీద ఆధారపడాలి ఐ డోంట్ హ్యావ్ టు డిపెండ్ ఆన్ ఆర్ అపాన్ యూ నీ మీద ఆధారపడవలసిన అవసరం నాకు లేదు ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే